Hi, hello everyone, welcome back to our channel Vilok and Virup. ఇవాళ అయితే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో మేము వెళ్ళేది BHEL temple అనమాట. సో ఓకే చోటా అన్ని దేవుళ్ళ దర్శనం అయితే జరుగుతుంది. టెంపుల్ వచ్చేసి చాలా బాగుంటుంది అండ్ మేమైతే వెళ్తూ ఉన్నాము. సో ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర నుంచి. మా విరూప్ అయితే క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ చూస్తూ ఉన్నాడు. ఫైనల్గా మేమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము. సో ఇదే అన్నమాట టెంపుల్ వ్యూ. బయట మొత్తం ఇలా ఉంటుంది. సో ఆల్మోస్ట్ టెంపుల్ ముందే ఉన్నాము. ఇది వచ్చేసి బయట వ్యూ. అండ్ ఇక్కడ కార్ అయితే పార్క్ చేస్తూ ఉన్నాము. సో అన్ని దేవుళ్ళ దర్శనం జరిగే చోటు అనమాట ఇక్కడ టెంపుల్లో మనకి. ఇంకా మేమైతే టెంపుల్ లోపలికి నడుచుకుంటూ వచ్చేసాము. సో ఇదంతా టెంపుల్ లోపల వ్యూ అనమాట. సో చాలా టెంపుల్స్ అయితే లోపల మళ్ళీ ఇంకా అన్ని దేవుళ్ళు అయితే ఉంటాయి ఇక్కడ. ఫస్ట్ అయితే మేము అమ్మవారి దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే హనుమాన్ దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. వచ్చేసి నరసింహస్వామి టెంపుల్. ఇక్కడైతే మేము నరసింహస్వామి దర్శనం అయితే చేసుకొని టెంపుల్ చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసాము.
నెక్స్ట్ వచ్చేసి సరస్వతి దేవి టెంపుల్. ఇక్కడైతే అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా మేమైతే కూర్చున్నాము. అండ్ నెక్స్ట్ అక్కడ నుంచి ఎదురుగా ఉన్న టెంపుల్ అయితే తెచ్చేసాము. ఇక్కడ కూడా అన్ని దేవుళ్ళ దర్శనం అయితే చేసుకున్నాము. అండ్ మీరు కూడా చూడొచ్చు వీడియోలో, అన్ని దేవుళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి. సో దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము ఈ టెంపుల్లో. మళ్ళీ ఇంకా అక్కడ నుంచి నడుచుకుంటూ అయితే వెళ్ళాము. ఇక్కడైతే అయ్యప్ప స్వామి టెంపుల్. నెక్స్ట్ వచ్చేసి శివాలయం. ఇక్కడైతే శివుడి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఇక్కడ ఎవ్రీ టైం మేము వచ్చినప్పుడల్లా ఇక్కడ వెయిట్ చేసి చూస్తూ ఉంటాము. వాటర్లో టాటాయిస్ అయితే ఉన్నాయి, 7 are 8 tortoise అయితే ఉన్నాయి. చాలాసేపు మేము ఇక్కడైతే వెయిట్ చేసి చూసాము. ఎవ్రీ టైం ఇక్కడైతే ఆగి మరీ చూస్తూ ఉంటాము. దీంట్లో ఫిషెస్ కూడా ఉంటాయి ఇక్కడ వాటర్లో. సో అలా ఆగి మేమైతే చూస్తూ ఉన్నాము. చూడండి మూవ్ అవుతూ ఉన్నాయి. అక్కడ నుంచి సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా సాయిబాబా దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ సాయిబాబా హారతి జరుగుతూ ఉంది. హారతి కంప్లీట్ అయిపోయాక మేమైతే ఇంకా నడుచుకుంటూ వేణుగోపాల స్వామి టెంపుల్కి వచ్చాము. అండ్ ఇక్కడ కూడా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. స్వామివారు అయితే చాలా చాలా బాగున్నారు. అండ్ నేనైతే అది వీడియో తీయలేదు. ఇంకా దర్శనం కంప్లీట్ అయిపోయాక మేమైతే వెళ్ళిపోదామని చెప్పేసి బయటికి అయితే వచ్చేసాము. సో ఇది బయట వ్యూ. ఇంకా మేమైతే వెళ్దాము అని చెప్పి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే ఇంటికైతే వెళ్తూ ఉన్నాము.
వెళ్ళేటప్పుడు దారిలో ఆగి ఇక్కడ జామ పళ్ళు, రేగి పళ్ళు, ఇంకా అంజీరా పళ్ళు అయితే తీసుకున్నాము. దాని తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాము. బాయ్.